Thank you, thank you. Hi friends, ఈరోజు మన ఛానల్లో ముఖ్యంగా అందరికీ అండి, నన్ను అక్క, వదిన, అన్నయ్య, బావయ్య అంటూ ఎంతో ఆదరించి మీ ప్రేమ అభిమానాలను చూపిస్తూ కామెంట్ బాక్స్లో చాలా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. సో మీ ఎంకరేజ్మెంట్ వలన 10,000 సబ్స్క్రైబర్స్ను దాటిపోయాము. సో ఆ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ మావారు చేయించిన కేకును కట్ చేయడానికి రెడీ అయిపోయాను. సో 10,000 సబ్స్క్రైబర్స్ అనటం అనేది అంత చిన్న విషయం ఏం కాదండి. తక్కువ సమయంలోనే 10,000ను నేను సబ్స్క్రైబర్స్ను, మన కుటుంబము, మన ఫ్యామిలీ, మీరందరూ అక్క అని, బావ అనేసి, వదిన అనేసి, అన్నయ్య అంటుంటే నిజంగా మన ఫ్యామిలీ, వీళ్ళంతా మన ఫ్యామిలీ అనేసి అనిపిస్తూ ఉంది. ఇకపోతేనండి, ఎవరో అన్నారు డబ్బు కోసమా అని. డబ్బు కోసం కాదండి, డబ్బే కావాలి అంటే మా వారు ఈ వేళకు కొన్ని లక్షలే సంపాదించుండొచ్చు. డబ్బు ముఖ్యం కాదు. మేము సరదాగా స్టార్ట్ చేసాము, అనుకోకుండా సబ్స్క్రైబర్స్ పెరిగారు. ఇప్పుడు ఆల్రెడీ మరి ఇంకా సబ్స్క్రైబర్స్ పెరిగి మనకు ఒక టార్గెట్ అనేది ఇచ్చినప్పుడు దాన్ని మనము ఛేదించుకుంటూ వెళ్ళాల్సిందే కదా. డబ్బు కోసమైతే కాదండి. డబ్బు కోసమైతే నేను, నా హస్బెండ్ మా తల్లిదండ్రులు సంపాదించిన డబ్బునే వదులుకొని వచ్చి హ్యాపీగా ఇక్కడ మా చిన్న సంసారం అండి, మాది చింతలేని సంసారం, చిన్న ఫ్యామిలీ, చిట్టి ఫ్యామిలీ, చింతలేని ఫ్యామిలీ అండి మాది. సో ఎవరే కానీ డబ్బు కోసం అని మాత్రం అనుకోకండి. ఓకే, అది పక్కన పెడతాము. ఈరోజు చక్కగా మీ అందరి చూస్తూ ఉంటారనేసి అనుకుంటున్నాను. సెలబ్రేట్ చేసేసుకుందాము మనం. Thank you. ఈ 10,000 సబ్స్క్రైబర్స్ సందర్భంగా కేక్ కటింగ్ చేశాను. నేను మీ తోటి నా గురించి, మా వారి గురించి, మా పిల్లల గురించి కొద్దిగా అంటే ఇంట్రడక్షన్ అనేది ఇస్తాను. ఓకే, అది కూడా చూసేయండి. ఏంటి ఈవిడ ఎక్కడి నుంచి వచ్చారు, భర్తతో కలిసి ఈ వయసులో డ్యాన్స్ వేస్తున్నారు, కొంతమంది ఈ వయసులో అవసరమా అనే వాళ్ళు ఉన్నారు. సో తప్పేం లేదు, నేను నా వయసును మర్చిపోయి నా భర్తతోటి ఇంత హ్యాపీగా డ్యాన్సులు వేస్తున్నాను. సో దానికి ఎవరెవరు సపోర్ట్ ఉన్నది అంతా మీతోటి షేర్ చేసుకుంటాను. Our channel Lakshmi style le veru. So ఇంకా ఎందుకు ఆలస్యం, ఈ లక్ష్మి ఈరోజు చెప్పే మాటలు వినాలి అనుకుంటే కొద్దిగా శ్రద్ధగా వినేసేయండి. ఓకండి, మా వారు నాకు చెప్పకుండా అమెజాన్లో బుక్ చేశారు. ఆయన వాకింగ్కి వెళ్ళినప్పుడు నాకైతే అమెజాన్ నుంచి కొరియర్ వచ్చింది. ఏంటో అని ఓపెన్ చూస్తే నా కోసం మా వారు తెప్పించిన ఇదండి. అంటే గోల్డ్ అవి నాకు పెద్ద ఇష్టం ఉండదండి. సో మా వారికి తెలుసు గోల్డ్ తీస్తానన్నా తిను ఎలాగూ రాదు అని నాకు చెప్పకుండా తెప్పించారు. బెస్ట్ విషెస్ తోటి. చూసారు కదండి, best wishes, a friend for a loving companion at all times. So ఏంటి గిఫ్ట్ అన్నది చూసేయండి. చూసేసి ఏంటి ఇదేనా అని మాత్రం అనుకోకండి, ఎందుకంటే ప్రేమతో ఇచ్చినది ఏదైనానండి నాకైతే చాలా చాలా ఇష్టము. అందులోనూ ఇలాంటి గిఫ్ట్స్ ఇస్తే ఇంకా ఇష్టమండి. సో పట్టుకోండి, చూశారు కదండి, లవ్ సింబల్తో చక్కగా ఉంది. సింపుల్గా డ్రెస్ల మీదకి వేసుకునేలాగా మనము డ్రెస్ మీదకి వేసుకోవచ్చు సింపుల్గా. సో ఇది నాకు మా వారు తెప్పించారండి. పాపం మా వారు ఏమనుకున్నారంటే సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నారు. నేనే మా వారు వాకింగ్ నుంచి వచ్చేసరికి సర్ప్రైజ్ చేశాను, నువ్వు నాకు తెప్పించిన గిఫ్ట్ నేను ఓపెన్ చేసి చూశానని. ఏదైతే ఉంది హ్యాపీ. సో thank you అండి. ఇకనండి ఇప్పుడు మా ఫ్యామిలీ గురించి చెప్తాను. మా వారి గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు, అక్క మీరు ఎక్కడి నుంచి వచ్చారు అక్క, అక్క మీది వైజాగేనా, అక్క మీది ఎక్కడ ఊరక్క, అక్క మీకు ఎక్కడ పిల్లలక్క అని. అందులోనండి ఈ అక్క, బావ, వదిన, అన్నయ్య అంటుంటే మాత్రం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందండి. సో ఈరోజు ఏంటంటే నేను మా నాన్న, మా అమ్మ కన్న తర్వాత మా నాన్నకు ముద్దుల కూతురుగా 92లో మ్యారేజ్ చేసుకున్న మా వారికి ముద్దుల భార్యగా, ఇక నాకు పిల్లలు పుట్టాక ఆ ముద్దుల పిల్లలకు ముద్దుల తల్లిగా నేను అన్నీ అనుభవించాను. ఇక మా గురించి చెప్పాలంటేనండి, మావారు 89లో వైజాగ్ స్టీల్ ప్లాంట్లో జాబ్ వచ్చారు. 92లో మ్యారేజ్ చేసుకొని మా వారితో పాటు 10 డేస్లో వచ్చేసాను. 10 డేస్ కూడా కాదు, ఒక 1 వీక్లో వచ్చాను. సో యాక్చువల్గా మా పెళ్ళి ఎలా జరిగింది అంటే, మా ఫాదరు హైదరాబాద్లో డిఎస్పిగా చేసేవారు. మా మామయ్య అంటే మా వారి నాన్నగారు, తను కూడా బిఎస్ఎన్ఎల్ సూపరింటెండెంట్గా చేసేవారు. ఎలా తెలిసిందో మీడియేటర్ తీసుకొచ్చారు. తీసుకొని వస్తే అప్పుడు నేను బిఎస్సి ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. సంబంధం వస్తే మా ఫాదర్ సరే అంటే మా మామయ్య గారు వచ్చారు. వచ్చి చూసి వెంటనే ఈయనకు లెటర్ రాశారంట, నువ్వు వచ్చి అమ్మాయిని చూసుకొని వెళ్ళిపో, నీకు ఓకే అయితే మేము సెటిల్ చేసేస్తామని. సో ఫిబ్రవరి 12న ఈయన వచ్చారు. ఫిబ్రవరి 13న ఈయన లేకుండానే ఎంగేజ్మెంట్ అయిపోయింది. మా ఫాదర్ ఏమన్నారంటే బీఎస్సీ కంప్లీట్ చేశాక ఎగ్జామ్స్ అయిపోయాక పెళ్ళి చేసేస్తాను అన్నారు. సో అంటే సరే అని, కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే మా పెళ్ళికి ముందే మా మామయ్య గారు పోయారు. తనకు కొద్దిగా హార్ట్ అటాక్ వచ్చేసి పోయారు. అది మా బ్యాడ్ లక్ అండి. కానీ ఆగస్టులో పెళ్ళయింది. పెళ్ళయ్యాక 1 వీక్కు నేను వైజాగ్ వచ్చాను. వైజాగ్ వచ్చిన తర్వాత ఓకే, అది 92లో పెళ్ళయింది. 94లో బాబు పుట్టాడు. యాక్చువల్గా నేను ఏంటంటే చెప్పేది, నాకు మా వారికి మీరందరు శివ పార్వతులు అంటున్నారు కదా, నిజంగా నాకు శివుడు అంటే చాలా పంచ ప్రాణాలండి. శివుడు అంటే అంత నమ్మకము. అందులోనూ నాకు మా స్టీల్ ప్లాంట్ దగ్గర అప్పికొండ సోమేశ్వర స్వామి దేవుడు అంటే చాలా నమ్మకం అండి. మా వారు నాకు మా వారికండి క్వైట్ ఆపోజిట్. యాక్చువల్గా ఈయనకు డ్రింక్ హ్యాబిట్ ఉంది, స్మోకింగ్ హ్యాబిట్ ఉంది. నాకేంటంటే అలాంటివన్నీ ఇష్టం ఉండేది కాదు. మా నాన్న సెటిల్ చేశాక నేను అడిగాను. అందులోనూ ఎందుకంటే మా ఫాదర్కు డ్రింక్ హ్యాబిట్ లేదు, స్మోకింగ్ హ్యాబిట్ లేదు, ఏమీ లేదనమాట. తను చాలా హానెస్ట్, నీతి నిజాయితీ. అలాగే మా మామయ్య కూడానండి. సో వాళ్ళిద్దరు ఏంటంటే మా మామయ్య మా నాన్న వాళ్ళ మెంటాలిటీస్ ఎలాంటివంటే చిన్నప్పుడు కష్టపడి పైకి వచ్చారు. వాళ్ళు చాలా హానెస్ట్, నీతి నిజాయితీగా ఉండటంతో పాటు తనకంటే కింది వాళ్ళను ప్రేమించటము, ఏదైనా అవసరమైతే సహాయం చెయ్యటము, నోటికి వచ్చినట్లు ఎవరిని అంటే కొంతమంది ఏమవుతుందంటే ఒక స్టేజ్కి వచ్చాక అది మర్చిపోతారు. మర్చిపోయి కింది వాళ్ళను చాలా దూషిస్తూ ఉంటారు. మా నాన్నగారు కూడా మా మామయ్య గారు కూడా అలాంటివి ఏదీ లేదు. ఇంకా మా మామయ్య గారి గురించి చెప్పాలంటే మా నాన్నకంటే 100 రెట్లు చాలా నెమ్మదని విన్నానండి. ఎందుకంటే మా మామయ్యతోటి నేను జస్ట్ 1-2 సార్లు తప్ప ఇంకెక్కువ మాట్లాడలేదు. ఆయన పోయారు. కానీ నేను వేరే వాళ్ళ మాటల్లో మాత్రం విన్నాను, మీ మామయ్య దేవుడమ్మా, మీ మామయ్య చాలా మంచివాడమ్మా అని. సో మా ఫాదర్కి కూడా చాలా మంచి పేరు ఉంది, చాలా ఆనెస్ట్ తను. సో ఇంకా పెళ్ళి కుదిరింది. అప్పుడు ఈయన స్మోక్ డ్రింక్ చేస్తారని నాకు వీళ్ళ ఇంట్లో వాళ్ళ వల్ల తెలిసి మా ఫాదర్ని అడిగాను, నువ్వు మరి నీకు ఏ హ్యాబిట్ లేవు, నాకేమో అలాగంటే మా ఫాదర్ ఒక మాట అన్నాడండి, సరే ఇప్పుడు ఉందనేసి వద్దంటున్నావు, రేపొద్దున వేరే పెళ్ళి చేస్తాను, ఆ పెళ్ళైన తర్వాత హ్యాబిట్స్ నేర్చుకుంటే ఏం చేస్తావు, ఇప్పుడంటే తెలిసింది కాబట్టి ఎలాగో అలాగ మాన్పించుకోవచ్చు, నువ్వు చూడాల్సింది మంచి, అలాగే ఫ్యామిలీ మంచి, జాబ్ మంచి, సో ఇవి చూడాలి, హ్యాబిట్స్ ఏంటి అంటే సరే అని చెప్పాను. ఇంకొకటి తూర్పు పడమర, చాలామంది అనుకుంటారు కానీ తూర్పు పడమర ఎందుకంటే ఆయనకు ఆ హ్యాబిట్స్తో పాటు నాకేమో ఉదయం 5 గంటలకు లేయాలి, చక్కగా యోగాలు అవి చేసుకోవాలి. మా వారికి అవి ఏవీ లేదు, ఏ టైం నైట్ ఎక్కువసేపు మేల్కొంటారు, మార్నింగ్ లేటుగా లేస్తారు. సో నాకు ఎప్పుడు ఇల్లు నీట్గా ఉండాలి, మా వారికి అలాంటివి ఏం లేదు. మీరు చెప్పారు కదా శివ పార్వతులని, ఆ శివుని లాగేనండి. శివుడు శ్మశానంలో అయినా ఉంటాడు, ఆయన ఎక్కడైనా ఉంటాడు, ఆయనకు నీట్నెస్ ఏమీ ఉండదు. సో మా వారికి కూడా అంతే అన్నమాట, ఎలాంటి ఇది ఉండదు. సో అంటే అలాగేనండి మా వారికి. నేను నాన్ వెజ్ తినను, మా వారికి బాగా నాన్ వెజ్ ఉండాలి. సో ఆ అలవాట్లు మా పిల్లలకు కూడా వచ్చాయి. నాన్ వెజ్ అంటే వాళ్ళు ఇష్టపడతారు. నేను ప్యూర్ వెజిటేరియన్ అండి. ఒకప్పుడు ఎగ్ కూడా తినేదాన్ని కాదు, ఇప్పుడు ఎగ్ తింటున్నాను. కానీ అప్పుడప్పుడు ఇంకా వంట చేయలేను అన్నప్పుడు ఈయన చేసిన దాంట్లోనే ఏదో గ్రేవీ అలాగా గోంగూర కర్రీ చేసినప్పుడు కొద్దిగా గోంగూర గుజ్జు అవి తీసుకొని తింటున్నాను. కానీ లేకపోతే నేను ప్యూర్ వెజిటేరియను. ఆయనకేమో ఫుల్ ఎన్వి ఉంటే కానీ తినరు. లేదా మా రాయలసీమ గ్రౌండ్నట్ పొడి ఉంది చూసారా, ఆ గ్రౌండ్నట్ పొడి వేసి పెడితే తింటారు. ఉదయం టిఫిన్లోకి చపాతీ, పూరి, దోశలో టీ ఇచ్చినా తింటారండి. సో ఇద్దరికి కోపం అనేది చాలా ఎక్కువ. అసలే రాయలసీమ బ్లడ్ కదండి, ఉప్పు కారం తిన్నాము, ఎవ్వరము తగ్గేది లేదంటారు. నా కోపము 1-2 రోజులు ఉంటుంది, మా వారి కోపము అరగంట నుంచి గంట వరకే ఉంటుంది. మా వారికేమో సో ఫుల్ ఎన్వి ఇష్టము. మా వారికి ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువ, నాకంటూ ఫ్రెండ్స్ చాలా తక్కువ. నా డిగ్రీ టైంలో ఓన్లీ ఇద్దరే ఫ్రెండ్స్. ఆ ఇద్దరు ఫ్రెండ్స్ తోటే ఒకరు హాస్టల్లో ఉండేవారు, ఒకరు రెగ్యులర్గా నాతో పాటు వచ్చేవాళ్ళు. సో నాకు ఫ్రెండ్ సర్కిల్ తక్కువ. ఇక నా మెంటాలిటీ ఏంటంటే నాదనే కాదండి, నాది మా వారిది మెంటాలిటీ. మరి తూర్పు పడమరైన మేము ఇంత చక్కగా ఉన్నాము అంటే కారణం ఏంటో తెలుసండి. మాకు ఇప్పుడు అలవాట్లు అనేవండి మార్చుకోవచ్చు. రేపొద్దున ఈయన బాగా నీట్గా తయారవ్వచ్చు, నేను లేజీగా తయారవ్వచ్చు, నేను ఎన్వి తినొచ్చు, ఈయన వెజిటేరియన్ అవ్వచ్చు. సో అలవాట్లు అనేవి ఎప్పుడు మారుతాయో మనం చెప్పలేము. నేనే చెప్తున్నా కదా, ప్యూర్ వెజిటేరియన్గా ఉన్న నేను అప్పుడప్పుడు అంతంత గ్రేవీ వేసుకొని తింటున్నాను. సో నాలో మార్పు వచ్చిందా లేదా? కానీ మేమిద్దరము ఇంత చక్కగా మా బాండ్ అనేది ఇంత ఇదిగా ఉంది అంటేనండి, మా మెంటాలిటీ చెప్పాను కదా, మా నాన్నగారు మా మామయ్య గారి గురించి, వాళ్ళు హానెస్ట్ ఇద్దరిలోనూ కూడా అండి, మా వారిలోను నాలోను ఉన్న మెయిన్ ఏంటంటేనండి ఈగో ఇష్టమనే చెప్పాలి, సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ అని చెప్పాలి. ఎప్పుడే కానీ ఒకరి కింద మా చెయ్యి ఎప్పుడు ఇలా ఉండకూడదు, మా చెయ్యి ఉన్నంతలో మా చెయ్యి ఎప్పుడు ఇలాగే ఉండాలనేసి కోరుకుంటాము. ఎవరి దగ్గర ఎటువంటి పరిస్థితుల్లోనూ తల వంచము. ఇక అలాగే మేము ఒక్కరిని ఎప్పుడు ఒక మాట కూడా అనము. మా ఇంట్లో ఎంతసేపు ఉన్నా మా నలుగురు ఎలా డెవలప్ అవ్వాలి, పిల్లల్ని ఎలాగా పెంచుకోవాలి, ఎలా సంతోషంగా ఉండాలి అనేదే ఆలోచిస్తాం తప్ప పక్కింటి ఎదురింటి గురించి అస్సలు పట్టించుకోము. ప్లస్ ఇంకోటి మాకేంటంటే అక్కడి మాటలు ఇక్కడ మాటలు చెప్పేవాళ్ళంటే అస్సలు నచ్చదండి, అస్సలు అంటే అస్సలు నచ్చదు. ఒక్కరిని మేము చెడుగా కూడా మాట్లాడము. ఒకవేళ వాళ్ళు చెడ్డవాళ్ళు అయినా సరే ఎవరైనా చెప్తూ ఉంటే కూడా వాళ్ళలో వీలైనంత వరకు మంచిగా ఏమన్నా ఉన్నాయా అనే ఆలోచిస్తాము. ఇంకా మరీ వాళ్ళు చెడ్డవాళ్ళంటే తప్ప. సో అలాగనమాట మా ఇద్దరి మెంటాలిటీ అలాగ ఉండటం వల్ల మాకు ఉన్నంతలోనండి పేదవాళ్ళకి హెల్ప్ చేస్తాము. అలాగే మావారు తను ఆఫీస్లో తన కింద ఉద్యోగులతో కూడానండి ఒక ఫ్రెండ్లీగానే ఉంటారు, కానీ ఆ బాస్నే అనేసి రుబాబ్ చూపించటాలు అవి చేయరు. కాబట్టి ఆయన డిపార్ట్మెంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతారు. భాస్కర్ గారా, అమ్మో భాస్కర్ గారా అంటారు. ఇక నా గురించి చెప్పాలి అంటే నేను నా చిన్నప్పటి నుంచి చాలా తక్కువే మాట్లాడేదాన్ని. ఇప్పుడు యూట్యూబ్లోకి వచ్చానంటే అందరు వండర్ అవుతున్నారు, ఏంటి నువ్వేనా అనేసి. ఎందుకంటే నేను ఇంట్లో కూడా నా పనేదో నేను చేసుకునేదాన్ని, కానీ నన్ను ఎవరన్నా తడుముకుంటే మాత్రము వదిలిపెట్టనండి. సరేలే అని వదిలేసే రకాన్ని అయితే కాదు. సో అలాగా మేము మా మెంటాలిటీ ఒకటి కావటం వల్లనండి హ్యాబిట్స్ పక్కన పెట్టేసి ఇంత మంచి మాకు లక్షణాలు అంటారు వీటిని, ఇంత మంచి లక్షణాలు ఉండటం వల్ల మేము ఇంత ఇద్దరము ప్రతిరోజు ఆర్గ్యూ చేసుకుంటాం. ఆర్గ్యుమెంట్ అయినా సరేనండి మా బాండ్ అనేది అలా ఉంటుంది. మెయిన్ మనిషికి కావాల్సిందండి కొన్ని మంచి లక్షణాలు అంటారు కదా, సో ఆ మంచి లక్షణాలు అనేవి మా ఇద్దరిలో ఉన్నాయి. మా ఇద్దరిని లైక్ చేసేవాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. ఇక మా పిల్ల.
గురించి చెప్పాలి అంటే, బాబు గురించి చెప్పాలి అంటే, మా బాబు 94లో పుట్టాడు. 94లో పుట్టేసి ఒక 4th class వరకు డిపిఎస్లో చదివాడు. ఆ తర్వాత శివశివాని స్కూల్లో చదివాడు. మా పిల్లలు ఇద్దరండి చదువుల్లో. ముందుగా చెప్పటం మర్చిపోయాను, చదువు అంటే గుర్తొచ్చింది. మా వారు కేఆర్ఈసి సూరత్కల్ నుంచి ఇంజనీరింగ్ పట్టా పుచ్చుకొని వచ్చారనమాట. సో మా వారికి మ్యాథ్స్ ఫిజిక్స్ అంటేనండి పిచ్చి, అంత పిచ్చి. ఎవరైనా సరే వచ్చి ఏవో ఏవో మాట్లాడితే అంత పెద్ద పట్టించుకోరు, కానీ చదువు గురించి అందులోనూ మ్యాథ్స్ ఫిజిక్స్ గురించి మాట్లాడారనుకోండి అయిపోయారు వాళ్ళు, ఇంకంతే. ఇంకా కూర్చోపెట్టి మ్యాథ్స్ ఫిజిక్స్ ఇంకా ఎంత చెప్తారంటే అవతల వాళ్ళకు బోర్ కొట్టేసి పారిపోవాల్సిందే అనమాట. సో అదొకటి వీక్నెస్ ఉంది. ఇక మా పిల్లల గురించి చెప్తున్నాను చూడండి. మా పిల్లలు ఏంటంటే చెప్పాను కదా, బాబు ఇంటర్ వచ్చేసి తను ఫిడ్జీలో స్కాలర్షిప్ తోటే చదువుకున్నాడు. ఐఐటి బాంబేలో బీటెక్ కంప్లీట్ చేసుకున్నాడు. అలాగే ఐఐఎం అహ్మదాబాద్లో తను మేనేజ్మెంట్ కోర్స్ కూడా కంప్లీట్ చేసి ఒక 10 నెలలు, మా వాడికండి చాలా చదువు పిచ్చి ఎక్కువ అనమాట. సో ఒక 10 నెలలు జాబ్ చేసి మళ్ళీ రీసెర్చ్కు చదువుకోవటానికి వెళ్తా అన్నాడు. ఓకే అని చెప్పాము. మళ్ళీ రీసెర్చ్ చేశాడు. ఇంటర్నేషనల్ లెవెల్లో తన పేపర్స్ అన్ని జర్నల్లో పడ్డాయి. ఆ తర్వాత ఎంఎస్కి వెళ్ళిపోయాడు స్కాలర్షిప్ తోటి. తను ఆ ఎంఎస్ కంప్లీట్ అవుతుండగానే ఇక తన ఫ్రెండ్, తను ఎంఎస్ ఫస్ట్ ఇయర్ ఉండంగానే ఇంకా సెకండ్ ఇయర్కి వచ్చినప్పుడు తనతో పాటు చదువుకున్న తన ఫ్రెండ్, చిన్ననాటి ఫ్రెండ్ 4th class నుంచి, వాళ్ళిద్దరండి స్కూల్లో కాంపిటీషన్ చదువులో, అంటే మా కోడల గురించి చెప్తున్నాను, కాంపిటీషన్ వాళ్ళిద్దరు. సో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే ఓకే చెప్పేశాము. సో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇక నా కూతురని తను 98లో పుట్టింది. తను నారాయణ కాలేజ్లో తను కూడా హాఫ్ స్కాలర్షిప్ తోటే చదువుకుంది. ఆ తర్వాత
మా అమ్మాయి ఎన్ఐటి రౌర్కేలాలో కంప్యూటర్ సైన్స్ తోటి బీటెక్ కంప్లీట్ చేసిందండి. మా అమ్మాయికి పెయింటింగ్ అన్నా తనకు చాలా ఇష్టం అన్నమాట.
తనకు కూడా ఎంబీఏ చెయ్యాలని ఉంది, కానీ సాఫ్ట్వేర్ జాబ్లు ప్లస్ టైం ఉండట్లేదు చదువుకోవటానికి. సరే మేము చెప్పాము, అమ్మ నీ మ్యారేజ్ అయ్యాక ఎంబీఏ చేసుకో అని చెప్పాము. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళ డాడీ ఎంఎస్కి వెళ్ళమని చెప్పారు. తను ఏంటంటే ఎంఎస్కు ఇంట్రెస్ట్ లేదండి. మెయిన్ ఏంటంటే మమ్మల్ని వదిలేసి వెళ్ళటం అంటే తనకి ఇష్టం లేదనమాట. వాళ్ళ డాడీతో కంటే తను నాతోటి ఎక్కువ క్లోజ్గా ఉంటుంది. మా బాబు చిన్నప్పుడు వాళ్ళ డాడీతోటి ఎక్కువ క్లోజ్. ఎందుకో తెలుసా, మా వారు చికెన్ జాయింట్, చాక్లెట్ కూల్ డ్రింక్ ఇప్పించేవారు. నేను అవన్నీ ఇంట్లో రిస్ట్రిక్షన్స్ అనమాట, వద్దు అని చెప్తుంటే. కాబట్టి మా వాడు ఎక్కువ చిన్నప్పుడు వాళ్ళ డాడీతోటే ఉండేవాడు. కానీ ప్రజెంట్ ఈ ముద్దుల తల్లి అంటే మాత్రము వాళ్ళిద్దరికీ చాలా ఇష్టము. ఏదైనా సరేనండి, గొడవ వస్తే నన్నే సపోర్ట్ చేస్తారు, వాళ్ళ డాడీనే తిడతారు. ఇక నా కూతురు అండి, నా కూతురు యాక్చువల్గా గురుగ్రామ్లో తను జాబ్ చేసేది. అక్కడ కొద్దిగా వెదర్ బాగుండదు కదా, రిజైన్ చేసేసింది. రిజైన్ చేసిన 1 వీక్కి తనకు హైదరాబాద్లో మళ్ళీ మంచి జాబ్ వచ్చింది. సో ఇప్పుడు తను హైదరాబాద్లో జాబ్ చేస్తూ ఉంది. 2 మంత్స్కి అలాగ వస్తుంది, లేదా మేమే వెళ్తూ ఉంటాము. అది నా కూతురు గురించి. ఇక నా కోడలు గురించి చెప్పాలి అని అంటేనండి, నా కోడలు చిన్నప్పటి నుంచి అంటే 4th class నుంచి మా అబ్బాయి స్కూల్లోనే చదువుకుంది. ఆ తర్వాత తను ఢిల్లీ యూనివర్సిటీలో సైకాలజీ చదివింది. ఆ తర్వాత టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ సోషల్ సైన్స్లో మళ్ళీ ఎంఎస్ చేసి, మా ముగ్గురు పిల్లలు అంటే నా కొడుకు, నా కూతురు, నా కోడలు చదువులో జెమ్స్ అనే చెప్పాలి. మా బాబుకైతే మా వారు 8th to 10th inter అన్నీ కంప్లీట్ చేసేసారు. సో తను అలాగా మంచి స్కోర్ తోటి తను కంప్లీట్ అయిపోయిందనమాట బీటెక్. నా కూతురు అంతేనండి. కాకపోతే నా కూతురికి ఆ టైంలో తన ఎగ్జామ్స్ టైంలో చాలా ఫీవర్ వచ్చింది. ఫీవర్ వచ్చేసి అస్సలు నేను రాయగలదో లేదో, ఇంటరు ఎగ్జామ్స్ కూడా రాయగలదో లేదో, ఇవి రాయగలదో లేదో అనేసి భయపడ్డాను. కానీ తను ఎన్ఐటి అయితే వెళ్ళింది. ఎన్ఐటిలో కంప్యూటర్ సైన్స్ కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేసింది. ఇక మా కూతురు, మా కోడలు వాళ్ళిద్దరూ 10th class school first students. అలాగే వదిన మర్దలు ఇద్దరు హెడ్ గర్ల్స్ అండి. మా వారు ఏంటంటే మా కొడుకు అవన్నీ లేదు, తను ఎక్కువ మైండ్ అంతా మ్యాథ్స్, ఫిజిక్స్ వాటి మీద పెట్టు, స్కూల్ పక్కన పెట్టేసేయి అని చెప్పటం వలన మా వాడు స్కూల్ సబ్జెక్టులు అంత పట్టించుకునేవాడు కాదు. చదువులు ఇలాగ జరిగాయి అంటే మా పిల్లలంటే మా ముగ్గురు పిల్లల గురించి. ఓకేనండి, ఇది మా పిల్లల గురించి కొద్దిగా చెప్పాను మీతోటి. సో మా ఇంట్లో అంతా చదువులు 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 అనమాట. మా వారికి చదువుల పిచ్చే, నా పిల్లలకు చదువుల పిచ్చే, ఇక నాకు చదువు పిచ్చి లేదా అంటారా? పిచ్చి అంటే అండి ఇంకా ఎలాగో నేనేం చదవలేను కదా. యాక్చువల్గా నేను మ్యారేజ్ అయిన తర్వాత ఎంఎస్సి చేద్దాం అనుకున్నాం, కానీ వైజాగ్కు వచ్చినప్పుడు మాకు ఫెసిలిటీస్ అనేవి లేవు. అంటే ఈ బస్సులు వైజాగ్ స్టీల్ ప్లాంట్ నుంచి వైజాగ్ వెళ్ళాలంటే బస్సులు లేవు. సో ఇంకా నేను డ్రాప్ అయిపోయాను, నా చదువును మూలన పెట్టేసి నాకు ఇంకా కుట్లు, అల్లికలు, పెయింటింగు, గార్డెనింగు, బర్డ్స్ని పెంచుకోవటము, ఇల్లు సర్దుకోవటము, ఖాళీగా ఉంటే శారీస్కు ఫాల్స్ కుట్టుకోవటము అలాగా చేసేదాన్ని. ఇలాగా మాది ఉండేదన్నమాట లైఫ్. సో మెయిన్ అండి మా మెంటాలిటీ ఏంటి అంటేనండి, మా ఇంటికి శత్రు వచ్చినా సరే కించపరచకుండా వాళ్ళను ప్రేమగా చూసుకోవాలి. నేను ఇంట్లో అయినంటే ఫస్ట్ వంట ఏది చేసినా సరే టిఫిన్ ఫస్ట్ మా సర్వెంట్ తీసి పెట్టిన తర్వాతే తింటాను. నాకేంటంటే మార్నింగ్ లేచి స్నానం చేసుకొని పూజలు చేసుకునే అలవాటు. మా వారికి పూజలు అవేమి అంత పెద్దగా పట్టించుకోరు, కానీ నన్ను ఎప్పుడు డిస్కరేజ్ చెయ్యరు. నాకు నచ్చినట్లే ఉండమంటారు, నాకు నచ్చినట్లే చేయమంటారు. పెళ్ళైన కొత్తలో ఒకటి మాత్రం చెప్పారు, ఉపవాసాలు ఉండకూడదు, పూజలు పూజలు అంటే ఎక్కువ పూజలు చేయకూడదు, పుట్టలో పాలు పోయకూడదు అని చెప్పారు. సో మా పిల్లలకు కూడా పుట్టలో పాలు పోసిన, దీపావళికి అంటే ఇవి క్రాకర్స్ కాల్చిన ఒప్పరండి, వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకు పొల్యూషను అంటారు. పుట్టలో పాలు పోస్తే పాము చచ్చిపోతుంది కానీ ఎందుకు పోస్తావు మమ్మీ అంటారు. ఇక పండగలు అంటారండి, మేము అన్ని పండగలు ఏది తెలుసా, వ్యాలంటైన్స్ డే రోజు కేక్ కట్ చేస్తాము, బర్త్డేల రోజు కేక్ కట్ చేస్తాం, మ్యారేజ్ డే రోజు కేక్ కట్ చేస్తాం, మంచి గుడ్ న్యూస్ విన్నప్పుడు కేక్ కట్ చేస్తాము. ఇక పండగలన్నీ గ్రాండ్గా చేసుకుంటామండి. ఏ పండగను వదిలిపెట్టకుండా అన్ని పండగలు గ్రాండ్గా చేసుకుంటాము. సో ఇక మా ఇది చెప్పాను కదా, మా ఇద్దరి మధ్యన ఇలాగా ఉంది అనేసి. ఇక ఈయన అనుకోకుండా విఆర్ఎస్ తీసుకున్నారు. విఆర్ఎస్ తీసుకున్నప్పుడు మేము మా వారు మా పాప మ్యారేజ్ అయ్యేంత వరకు కంటిన్యూ చేస్తా జాబ్ అంటే నేను మా పిల్లలు ఒప్పుకోలేదండి, వద్దు, ఎందుకంటే ఈయన చేసే డిపార్ట్మెంట్ కొద్దిగా ప్రెజర్ ఎక్కువ. సో నైట్ టైము ఒకవేళ కాల్స్ వస్తే నిద్ర లేకపోతే మార్నింగు నాకు నిద్ర లేక ఆయనకు నిద్ర లేక స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువయ్యి ఏదన్నా చిరాకు అది పడితే గొడవలు అవ్వటము, ఇవన్నీ మెయిన్ గొడవల గురించి కాదు, హెల్త్ పాడవుతుంది అనేసి మా పిల్లలు ఒప్పుకోలేదు, అలాగే మా కోడలు ఒప్పుకోలేదు, మా పిల్లలు ఒప్పుకోలేదు, వద్దు వద్దు తీసేసుకో అనేసి. సో నేను విఆర్ఎస్ తీసుకుంటే అంటే 2.5 ఇయర్ ముందుగానే విఆర్ఎస్ తీసుకుంటున్నారు. 2.5 ముందుగానే విఆర్ఎస్ తీసుకుంటూ ఉంటే మరి ఎలాగంటే మా వారు తనకు అంటే అంతకు ముందు నుంచే ఖాళీగా కూర్చోరు కదా, మ్యాథ్స్ ఫిజిక్స్ చేసుకునేవారు. సో మా పిల్లలలాగే మిగిలిన పిల్లలు కూడా కొంతమందినన్నా ఐఐటియన్స్ను అలాగే ఈ ఎన్ఐటి వాళ్ళను తయారు చెయ్యాలనేసి కోరిక అనమాట. సో తను ఏమన్నారంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోయాక నేను ట్యూషన్స్ పెట్టేసుకుంటాను అన్నారు. అప్పుడు నేనేం చెప్పానంటే సరే ట్యూషన్స్ పెట్టుకో, ఖాళీగా ఉన్నావు కదా, ఇద్దరం కలిసి కొన్ని రోజులు డ్యాన్స్ వీడియోస్ చేసుకుందాము, నాకు డ్యాన్స్ చెప్పాను కదండి, డ్యాన్స్ వీడియోస్ చేసుకుందామంటే ఓకే నీ ఇష్టము, నీ ఒక గంట గంటన్నర నీకు స్పెండ్ చేస్తాను, మిగిలిన టైం నేను మ్యాథ్స్ ఫిజిక్స్ చేసుకుంటాను, నాకేం ప్రాబ్లం లేదన్నారు. సో మేము అలాగా డ్యాన్స్ వీడియోస్ చేసుకుంటూ ఉన్నాము అంతే. ఎందుకంటే నాకు డ్యాన్స్ అంటే ఇష్టము, మా వారికి మ్యాథ్స్ ఫిజిక్స్ అంటే ఇష్టము. సో ఆ డేలో మా ఇద్దరికి ఇష్టమైనవి అయిపోతూ ఉన్నాయి. అలాగా మా డ్యాన్స్ వీడియోస్, ఆయన చదువు కంప్లీట్ అయిపోతుంది. ఇక క్వార్టర్ చేంజ్ అయిన తర్వాత అక్కడికి సెటిల్ అయిపోయి, అంటే కొత్తింటికి వెళ్ళి సెటిల్ అయిపోయిన తర్వాత ఈయన మ్యాథ్స్ ఫిజిక్స్ చెప్పుకోవాలనేసి ఈయన అలాగా అనుకున్నారండి. వీళ్ళంతా ఒక ఫ్రెండ్స్ కాబట్టి అండి, మా పాప కానీ నా కొడుకు కానీ మా కోడలు కానీ ముగ్గురు కలిశారు అంటే మా ఇంట్లో సందడే సందడి, సందడే సందడి. ఎందుకంటే డ్యాన్సులు వేస్తారు, జోక్స్ వేసుకుంటారు, కొట్టుకుంటారు, ఇంకా మమ్మల్ని ఏదో ఒక జోక్ చేస్తూ ఇంకా అలా ఎంజాయ్ చేస్తూనే ఉంటాము. ఏది ఏమైనా సరేనండి, ఎవరైనా సరే ఒకటి నేర్చుకోవాలి, ఎదిగే కొద్దీ ఒదగాలి అంటారు. ఎందుకంటావా, కొంతమంది ఏం చేస్తారంటే ఎదిగే కొద్దీ తమ బ్యాక్ అంటే పోయినవన్నీ మర్చిపోయి గర్వము అహంకారం అనేది తెచ్చుకుంటారు. అవి మా ఇద్దరికి అస్సలు నచ్చవు, మా పిల్లలకు కూడా అస్సలు నచ్చవు. కంపల్సరీ అండి, నేను మా హస్బెండ్ పిల్లల్ని తీసుకొని ఎవ్రీ ఇయర్ ఏదో ఒక టూర్ వెళ్ళే వాళ్ళము. కాకపోతే పిల్లలు చదువులకు బయటికి వెళ్ళాక తగ్గించాము. ఆ తర్వాత మళ్ళీ పిల్లలు కరోనా టైంలో ఇంటికి వచ్చాక మళ్ళీ స్టార్ట్ చేసాము. సో మేము మాదేంటి అంటే ఎవ్రీ ఇయర్ కంపల్సరీ ఏదో ఒక టూర్ వెళ్ళాలి, చక్కగా ఎంజాయ్ చెయ్యాలి. డబ్బు ముఖ్యం కాదు, డబ్బే కావాలి అంటే సంపాదించుకోవచ్చు, డబ్బు ముఖ్యం కాదు. ఉన్నంతలో మంచి బట్ట కట్టాలి, మంచి తిండి తినాలి, సంతోషంగా నచ్చింది చేసుకోవాలి, లైఫ్ ఎంజాయ్ చెయ్యాలి. సో అందుకే నేను చెప్తున్నాను, మాది చిన్న ఫ్యామిలీ, చింతలేని ఫ్యామిలీ అని చెప్పాలి. ఎందుకంటే వచ్చిన కోడలు కూడా అలాంటిది అయింది కాబట్టి చింతలేని ఫ్యామిలీ అని చెప్పాలండి. ఇక నేను ఎప్పుడు నా పిల్లలకు ఒకటే చెబుతాను, మీరు ఎంత హోదాకి వెళ్ళినా ఎంత పైకి వెళ్ళినా ఇంటికి ఎవరన్నా వచ్చారే అనుకో, 2 నిమిషాలు మీరు ఎక్కువ కూడా స్పెండ్ చెయ్యకండి. ఓన్లీ 2 మినిట్స్ వచ్చిన వాళ్ళతోటి రండి, కూర్చోండి, బాగున్నారా అని ఒక గ్లాస్ వాటర్ తెచ్చి జస్ట్ 1 మినిట్ are 2 minutes వాళ్ళ మంచి చెడులు కనుక్కొని ఆ తర్వాత వాళ్ళకు సారీ చెప్పి వెళ్ళి మీ పనులు చూసుకోండి. అంతేకాని మీరు పనులు ఉన్నాయనేసి లోపలే కూర్చొని వచ్చిన వాళ్ళను బాధ పెట్టి మాత్రం పంపించకండి అని చెప్తాను.
ధనము, పొగరు, అహంకారం అనే విలువైన వాళ్ళు మా చుట్టూ 100 మంది లేకున్నా మేమంటే ఇష్టపడే వాళ్ళు నలుగురు ఉన్నా చాలండి మాకు.
ఓకే ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ గురించి విన్నారు కదా. క్లుప్తంగా చెప్పానో లేకపోతే ఎక్కువ చెప్పానో నాకు తెలియదు, కానీ ఇంకా నేను యూట్యూబ్లోకి ఎందుకు వచ్చానో అన్నది నెక్స్ట్ వీడియో చేస్తానండి. దానికి కూడా ఒక కారణం ఉందండి. నేను యూట్యూబ్లోకి రావటానికి కూడా ఒక కారణం ఉంది. ఆ కారణం ఏంటి, ఎందుకు యూట్యూబ్లోకి వచ్చాను అన్నది మీతోటి నెక్స్ట్ తప్పకుండా ఆ వీడియోలో చెప్తాను ఆ కారణం ఏంటని. ఓపిక్గా ఈ వీడియో చూసినందుకండి చాలా thanks. మీరు ఇలాగే మమ్మల్ని శివపార్వతులు అని పోల్చుకుంటూ మా డ్యాన్స్ వీడియోలను చూసుకుంటూ మీ కామెంట్స్ను అలాగా మాకు పంపిస్తూ ఉంటే మేము ఇంకా ఉత్సాహంగా, అంటే ఏజ్ మర్చిపోయి చిన్నపిల్లల్లాగా గెంతుతూ ఉంటాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీని. బాయ్ అండి.